ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు మరి క్యాబినెట్ మంత్రివర్యులందరూ ఆదేశాలతోని ప్రభుత్వ హాస్టళ్ళు, గురుకుల పాఠశాలల్లో కాస్మోటిక్ ఛార్జెస్, రైడ్ ఛార్జెస్ పెంపు కార్యక్రమాన్ని ప్రారంభించడంలో భాగంగా సూర్యాపేట జిల్లా కేంద్రానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా వికలాంగులందరికీ కూడా 6,000 పెన్షన్ త్వరలోనే వస్తుంది. పెన్షన్ ప్రారంభించిందే కాంగ్రెస్ పార్టీ, నెలసరి పెన్షన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీనే, వికలాంగుల కార్పొరేషన్ ఏర్పరిచింది కాంగ్రెస్ పార్టీనే, వికలాంగుల సంక్షేమ శాఖను ఏర్పరిచింది కాంగ్రెస్ పార్టీనే, ఉపాధి హామీ పథకంలో 100 రోజుల పనికి అవకాశం కల్పించింది వికలాంగులకి కాంగ్రెస్ పార్టీనే. వికలాంగుల హక్కుల చట్టాలు కానీ జీవోలు కానీ మొత్తం ఇప్పటి వరకు చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. 2018లో ఆగస్టు 15 ఉదయం 9, 9:30 గంటల ప్రాంతంలో ఆనాటి పిసిసి అధ్యక్షులు, ఈనాటి మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు 1500 పెన్షన్ని 3000 పెన్షన్గా ప్రకటించారు. అప్పుడు కేసీఆర్ ఉండి అసలు ఇవ్వడం సాధ్యమే కాదన్నాడు హుస్నాబాద్ సభల. దక్షిణాది రాష్ట్రాల బడ్జెట్ కూడా చాలదన్నారు. ఓటు బ్యాంకుని కోసము 16 రూపాయలు పెంచిస్తామన్నారు. ఇవాళ 2023 ఎన్నికలు వచ్చినప్పుడు ఈ పెన్షన్ని 6,000 చేయాలని ఆలోచన చేసింది కూడా కాంగ్రెస్ పార్టీనే. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా 6,000ని వికలాంగులకి త్వరలోనే అందించబోతుంది. ఏనాడు లేని విధంగా చరిత్రలో 40% వైకల్యం ఉంటే ఎయిడ్స్ అండ్ అప్లియన్సెస్ అంటే వికలాంగులకు అందించే ఉచిత సహాయ ఉపకరణాలని అందించడానికి ముందుకొచ్చింది తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం. దేశంలోనే మొదటిసారి ఇది 40% వైకల్యం ఉంటే మనం ఉపకరణాలు ఇవ్వడం అనేది. కాబట్టి ఇవాళ జిల్లాలో ఉన్న వికలాంగులందరికీ కూడా అన్ని విషయాలు మనకు సమగ్రంగా దక్కుతాయి. కాబట్టి అందరూ కూడా సంయమనం పాటించి ప్రజాపాలనకు సహకరించాలని కోరుతున్నాను.